మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. మహానుభావుడు అయినటువంటి వాడు కాలభైరవుడు. కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీక్షేత్రంలో ఎంత గొప్పగా చెప్తారు అంటే, మనిషి తట్టుకోలేని కష్టంలో అత్యంత భయంకరమైనది కారాగారవాసం. ఈ కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు కూడా కాలభైరవుని చరిత్ర చదివినా, అష్టకం చదివినా, కాలభైరవోపాసనం చేసిన వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం. అంతటి అద్భుతమైన వంటి మూర్తి కాలభైరవుడు. సాక్షాత్తు పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకానొకప్పుడు. కాలభైరవ అవతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడట. అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా గర్వం కలుగుతూ ఉంటుందో, త్రిమూర్తుల యందు కూడా శివుడు తన శక్తితో సృష్టించిన విలయంగా కాలభైరవుణ్ణి చెప్తారు. కాలాన్ని నియంత్రించే శక్తి కాలభైరవుడని పేరు. విష్ణువుకి ఎన్నో అవతారాలు ఉన్నాయి, అలాగే శివుడికి కూడా. శివుడి అంశతో కాలాన్ని ఆవిర్భవించిన అవతారమే కాలభైరవుని అవతారం. బ్రహ్మ విష్ణు శక్తులకు ఆవిర్భవించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి బృహుడి మహాశక్తివంతుడైన కాలభైరవుడు పుట్టాడని పురాణాలు చెప్తున్నాయి. దుష్ట శిక్షుడిగా, గ్రహపీడలను తొలగించే దేవుడిగా ఆయన పూజలు అందుకుంటున్నారు. కాలభైరవుడి అనుమతి లేకుండా కాశీలో మనం అడుగు పెట్టలేం. బై అంటే శబ్దం, కాల అంటే కాలం. కాలానికి శబ్ద రూపమే ఈ కాలభైరవుని రూపం. కాలభైరవుని ప్రత్యేకమైన క్షేత్రాలు కాశీ, ఉజ్జయిని. శివపురాణంలో కాలభైరవుని గురించి కనిపిస్తుంది. ఒకసారి మహర్షులకు ఈశ్వరతత్వాన్ని అర్థం చేసుకోవాలని ఆశ కలిగింది. ఎవరు చెప్తారా అని ఆలోచించారు. మహర్షులప్పుడు బ్రహ్మలోకానికి వెళ్ళారు. నిజానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల మధ్య పోటీ ఏమిటి? అదంతా ఒకరికొకరు కావాలని సృష్టించుకున్న ఒక మాయాశక్తి. అలా పరమేశ్వరుడు బ్రహ్మలోకాన్ని మాయలో ఉంచాడట. అప్పుడు బ్రహ్మ సృష్టికర్తను నేనే కాబట్టి ఈ సృష్టి స్థితి లయ అన్నీ నేనే అన్నాడు. విష్ణు నాభి అంటే విశ్వం మధ్య నుండి వచ్చిన లోకం బ్రహ్మలోకం. బ్రహ్మ అన్న మాటలను విష్ణు విన్నాడు. నువ్వు వచ్చిందే నా నుంచి, ఈ సృష్టి స్థితి లయ అసలు కారణం నేనే అన్నాడు విష్ణువు. ఇక్కడ బ్రహ్మ విష్ణు ఇలా గొడవ పడతారా అని అనిపించవచ్చు. మనకు అర్థం కావడం కోసం చెప్పిన కథ ఇది. ఆకాశంలో మనకు కనిపించే సృష్టి అనుకుంటాం. ఆ సృష్టికి కూడా ఒక మూలం ఉంది. అతడే విష్ణు.
విష్ణువు సృష్టికి తండ్రి, బ్రహ్మ సృష్టికర్త. కానీ లయం చేసేది అంటే విశ్వాన్ని అదుపులో ఉంచేది శివశక్తి. అదే విషయం వేదాల్లో ఉంటుంది. అప్పుడే లయకారుడైన శివుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుడిని చూసి బ్రహ్మ వెటకారంగా నవ్వాడు. అసలే లయకారుడు, తలుచుకుంటే బ్రహ్మాండాన్ని కూడా మాయం చేయగలడు. అలాంటి శివుడికి బ్రహ్మ మీద కోపం వచ్చింది. ఆ కోపానికి రుద్రుడి భృకుటి నుండి ముడిపడింది కాలభైరవ అవతారంలో బయటకు వచ్చింది. అదే కాలభైరవ అవతారం. అతడు భయంకరంగా ఉన్నాడు. కాలం భయంగానే ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ప్రతి క్షణం మనం కూడా భయపడతాం. అదే కాలమహిమ. రవం అంటే ఆరు, బై అంటే భయంకరంగా అరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయన కాలభైరవుడయ్యాడు. తను నివసించే కాశీ నగరానికి అధిపతిని చేశాడు ఆ శివుడు. ఆ శివుడు ఆ జనితో తన వేలు గోటితో బ్రహ్మ ఐదవ తలని నరికాడు కాలభైరవుడు. అప్పటి నుంచి బ్రహ్మకు నాలుగు తలలు. కానీ ఆ తల భైరవుడి చేతికి అతికింది. ఆ తలే కాశీనగరంలో ఊడిపడింది. అప్పటి నుంచి బ్రహ్మ తల పడిన ఆ ప్రాంతాన్ని బ్రహ్మ కపాలం అని పిలుస్తున్నారు. అది పెద్ద క్షేత్రం అయింది. సరిగ్గా ఈ క్షేత్రానికి ఎదుర్కొన్నానే కాలభైరవుని క్షేత్రం ఉంటుంది. పరమశివుడు ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీ క్షేత్రాధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందు క్షేత్రపాలకుణ్ణి సందర్శించుకోవడం ఆచారం. ఇక్కడ అష్టభైరవ ఆలయాలు ఉన్నాయి. విశ్వనాథుని ఆలయానికి కొంత దూరంలో కాలభైరవమూర్తి దర్శనమిస్తాడు. రకరకాల భయాలతో బాధపడే వాళ్ళకి ఇక్కడ రక్షలు కూడా కట్టుతూ ఉంటారు. ఆ దేవుడికి నైవేద్యంగా ఇక్కడ మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్ర ప్రత్యేకత. భయంకరమైన రూపం కాలభైరవ రూపం. ఒక విధంగా కానీ ఆయన్ని ఏకాగ్రతగా చూడలేం. అందుకే మద్యాన్ని సమర్పిస్తారు. కాలభైరవుడు రూపం ఎనిమిది రకాలు. అంటే కాలం ఎనిమిది రకాలు అని అర్థం. కాలభైరవుని రూపాలు ఏంటంటే భైరవుడు, రురుభైరవుడు, చూడభైరవుడు, క్రోధభైరవుడు, ఉన్మట్ట భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఇదే పరమేశ్వరుడి యొక్క శక్తి. మన ఆచారాలు, సంస్కృతి, సంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.